అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అందరికీ మా GMK TV తరపున దీపావళి నాగుల చవితి శుభాకాంక్షలు.
హాయ్, అందరికీ నమస్కారం. GMK TV తరపున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ దీపావళి నాగుల చవితి శుభాకాంక్షలు.
హాయ్, నమస్తే. GMK TV ఛానల్ నుంచి దీపావళి నాగుల చవితి శుభాకాంక్షలు.
హాయ్, నమస్తే. నేను మీ షణ్ముఖ. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా GMK TV తరపున దీపావళి నాగుల చవితి శుభాకాంక్షలు. ఈ దీపావళిని మీ కుటుంబ సమేతంగా ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా GMK TV కోరుకుంటుంది.
హాయ్, హలో, నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ GMK TV తరపున దీపావళి నాగుల చవితి శుభాకాంక్షలు.
హాయ్, నమస్తే. GMK TV తరపు నుండి దీపావళి నాగుల చవితి శుభాకాంక్షలు.
హాయ్, హలో, నమస్తే. Welcome to G M K T V. G M K T V తరపున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ దీపావళి నాగుల చవితి శుభాకాంక్షలు.
హాయ్, హలో, నమస్తే. GMK TV తరపున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ దీపావళి నాగుల చవితి శుభాకాంక్షలు.
వచ్చింది వచ్చింది దీపావళి, తెచ్చింది కాంతుల ఆవళి, చిమ్మ చీకటిని తరిమేస్తూ వెలుగుల గంగను కురిపిస్తూ, ఇంటింట నవ్వుల సందడి, వాకిట సిరిమూవల సవ్వడి, అమాస నిసిలో వెన్నెలలే ఆనందాల హరివిల్లులే.
హాయ్, హలో, నమస్తే. నా పేరు ఆరాధ్య ఫాతిమా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో GMK TV తరపు నుండి దీపావళి నాగుల చవితి శుభాకాంక్షలు. సో మనం ఈ ఛానల్లో తెలుసుకుంది ఏంటంటే సేఫ్టీ. సేఫ్టీ అంటే దీపావళి వచ్చింది పిల్లల కోసం. పిల్లలు క్రాకర్స్ అవి కాల్చుకున్నప్పుడు పెద్దవాళ్ళు దగ్గరుండి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే హ్యాపీ దీపావళి.